Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలో వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి ఎవరికైనా మందులు కావాలనుకుంటే తక్షణ నందక భూవరం స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఫస్ట్ క్వాలిటీలు అంటే అంత క్వాలిటీ నెంబర్ వన్ ఏం కాదన, ఒక రకంగా క్లాస్ ఉండే ఐటాలు మాత్రమే ఇవి వడ్డీపల్లిలో ఇక్కడ. అందుకే కొంచెం ధర అయితే తగ్గింది. ఇంకా నెంబర్ వన్ ఐటాలు అంతే అంత మంచి క్వాలిటీలు అయితే ఏం లేవు కాబట్టి ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు 150 నుంచి 200 వరకు అయితే పలికాయి. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 210 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹210 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹140 third quality. ఇంకా చింతామణిలో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹140 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹270 first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹280 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.